27న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ పట్టభద్రుల రెండు స్థానాలు విజయం సందర్భంగా సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో బాణాసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దేవుడి లావణ్య నరసింహారెడ్డి, జనరల్ సెక్రటరీ గణేష్ రామస్వామి గౌడ్, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మొన్న జరిగిన 27 తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన సందర్భంగా అంజిరెడ్డి గారు మరియు కొమరయ్య గారు భారీ ఘన విజయం సాధించినందుకు ఈరోజు దౌలతాబాద్ మండలంలో టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ మన రాష్ట్రంలో సగం జిల్లాలలో విస్తరించిందని ఈరోజు అందరికి తెలిసిపోయింది. ప్రతిపక్షాలు మరియు పాలకపక్షం వాళ్ళు బీజేపీ దాదాపు 13 జిల్లాలలో బీజేపీ సత్తా చూపించింది. దానికి సహకరించిన ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఓటేసిన దేవుళ్లకు, ఓటర్ దేవుళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. రానున్న ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థలలో కూడా ఇదే విధంగా విజయం పొందాలని కోరుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు చెబుతున్నా. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. ఈరోజు దౌలతాబాద్ మండలంలో మొన్న 27వ తారీఖు నాడు జరిగిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారు, మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి చిన్నమాయిల్ గారు గెలుపొందడంలో ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ అంజిరెడ్డి గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారిని గెలిపించిన ఓటర్ మహాశయులకు, ఈ ఓట్లకి ప్రచారానికి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.